Hi hello friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకు వంకాయతో ఒక మంచి కర్రీ చూపిస్తానండి. ఇది అయితే మా సైడ్ అయితే పాగోడ సైడ్ అయితే ఎక్కువ చేసుకుంటారు, ఈ మడకశిర సైడ్ అంతా కూడా. నేనైతే మా భాషలో అయితే వంకాయ బజ్జీ అంటారనమాట దీన్నైతే. దీనికి కావాల్సినవైతే వంకాయలు, అలాగే పచ్చిమిర్చి, ఒక 4 టమోటాలు అనమాట. ఇది మీ ఆప్షన్ అనమాట. ఎన్ని చాలా మందికి ఎంత చేసుకోవాలో అంత క్వాంటిటీ తీసుకోవాలన్నమాట అన్నీ కూడాను. వీటినైతే కొంచెం సాల్ట్ వేసి కుక్కర్కి వేసి ఒక 2 విజిల్స్ అయితే రానివ్వాలన్నమాట. ఉడికించుకోవాలి. అంత మెత్తగా ఉడికించుకోకూడదండి, మీడియంగా అయితే ఉడికించుకోవాలన్నమాట. నేనైతే దీనికి ఒక 2 విజిల్స్ అయితే వేపిస్తాను అంతే. ఇక్కడ చూడండి, విజిల్స్ అయితే అయిపోయినాయి అనమాట, గాలంతా కూడా పోయింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఉడికిపోయాను అనమాట బాగా. వీటినైతే మనం ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెదుపుకోవాలన్నమాట. దానికైతే అదే కుక్కర్లోకి కొంచెం ఉప్పు, అప్పుడైతే కొంచెం వేసుకోవాలండి, మళ్ళీ ఇప్పుడు వేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఫస్ట్ అయితే మిరపకాయలు అనమాట, ఉడికించిన మిరపకాయలు వేసుకొని మెదుపుకోవాలి. తర్వాత టమోటాలు అనమాట, టమోటాలని కూడా మెదుపుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగైతే బాగా మెదుపుకోవాలి. ఇప్పుడైతే వంకాయలు ఉన్నాయి కదండి, వంకాయలు కూడా వేసుకొనేసి బాగా మెదుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి తీసుకునేసి, అంటే కొంచెం అదరా బదరాగా ఉంటే బాగుంటుందండి వంకాయలు అయితే. ఫుల్ పేస్ట్గా అయితే మెదుపుకోవాల్సిన అవసరం లేదు, పప్పులాగా అయితే కొంచెం అదరా బదరాగా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయనైతే ఉత్తిది కట్ చేసుకునేసి వేసుకున్నాను అనమాట. మీ ఇంట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి ఈ టైంలో అయితే. మా ఇంట్లో అయిపోయింది అనమాట, అందుకని వేసుకోలేదు. అలాగే కొన్ని వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ కన్సిస్టెన్సీకి అయితే రావాలన్నమాట. అంత పల్చగా ఉండకూడదు, అంత గట్టిగా కూడా ఉండకూడదు, మీడియంలో ఉండాలన్నమాట. దీనికైతే మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. ఒక తబలా తీసుకునేసి దాంట్లో ఒక ఆయిల్ పెట్టుకునేసి ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనం పప్పులోకి అంత తిరువాత ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకునేసి ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక మనం ఇంకో ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. దాన్ని కూడా ఒక 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి అన్నమాట దీనికైతే. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఒకటి ఉత్తదే దాంట్లోకి వేసుకోవాలన్నమాట, ఇంకోటి మనం తాలింపులోకి వేసుకోవాలి. ఇప్పుడైతే తాలింపు అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం మెదిపేసి పెట్టుకున్నాం కదండి వంకాయ పేస్ట్, అదంతా కూడా దాంట్లోకి వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంతే అనమాట, ఈ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుందండి ఇదైతే. చపాతీ, ముద్ద, అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది మా సైడ్ ఎక్కువ చేసుకుంటారండి, అది కూడా షేర్ చేస్తామనేసి షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఇంతే అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.